జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇందిరాభవనంలో మాజీ మంత్రి వర్యులు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో న్యూ బస్టాండ్ నుండి ఓల్డ్ బస్టాండ్ వరకు రద్దీ ఎక్కువగా ఉండటం వలన ఈ మధ్య ఒక పెట్రోల్ బంకు కూడా లేదు మరియు ప్రజలు రద్దీ రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి పట్టణ పోలీస్ స్టేషన్ యందు ఉన్నటువంటి పోలీస్ క్వార్టర్స్ యందు గతంలో జిల్లా పోలీస్ అధికారులు పెట్రోల్ బంకు ఏర్పాటు గురించి చర్యలు తీసుకున్నారు అని తెలిసింది. స్థలంలో కమర్షియల్గా మరియు వాణిజ్యపరంగా వాడుకొని దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని పోలీసు డిపార్ట్మెంటుకు మరియు పోలీస్ కుటుంబాలకు ఆదుకునేందుకు వీలుగా ఉంటుంది మరియు యావర్ రోడ్డుపై ట్రాఫిక్ రద్దు తగ్గుతూ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును వద్ద కాకుండా తుమ్మిడిహట్టి వద్ద నిర్మిస్తే బాగుండేది. మేడిగడ్డ వద్ద కట్టడం వలన సాంకేతిక లోపం ఏర్పడింది. కాళేశ్వరం ప్రాజెక్టును తుమ్మిడిహట్టి వద్ద నిర్మించ నిర్మించడానికి వీలు వీలున్నా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం తప్పిదం వలన మేడిగడ్డ వద్ద నిర్మించ నిర్మించింది నిర్మించిందని అథారిటీ సేఫ్ కూడా బ్యారేజీని మేడిగడ్డ వద్ద కాకుండా తుమ్మిడిహట్టి వద్ద నిర్మిస్తే బాగుండేది అని చెప్పింది. ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నది, గత ప్రభుత్వం తుమ్మిడిహట్టి వద్ద కాళేశ్వరం ప్రాజెక్టుని నిర్మించకుండా మేడిగడ్డ వద్ద నిర్మించడం వలన అనేక తప్పిదాలు జరిగా జరిగినవని ప్రస్తుతం ప్రభుత్వం వెంటనే తొమ్మిది వద్ద ఆలస్యం లేకుండా బ్యారేజీ నిర్మాణాలు చేపట్టాలని విజ్ఞప్తి చేసింది చేస్తున్నాను. పదివేల కోట్ల రూపాయలతోని తుమ్మిడిహట్టి వద్ద డ్యామే చేసుకొని నీటిని ఎల్లంపల్లి ప్రాజెక్టు వరకు తీసుకురావచ్చు.
వాణిజ్య అవసరాలు దాన్ని వినియోగించడానికి అవకాశం లేదు. That is more important that is more important. That allegation was also made to Daram Veeramallaiah. That allegation was also made to Daram Veeramallaiah, son of Manikyam. Allegation కూడా మరి గతంలో మున్సిపల్ రెండు వేల నాలుగు ప్రాంతంలో కొంత స్టడీ చేసిండ్రు. అప్పుడేదో మరి కలెక్టర్ విజ్ఞప్తి చేయడము, ప్రభుత్వాన్ని దృష్టికి చెప్పడం జరిగింది. తర్వాత ఏం జరిగిందో నాకు కూడా లేదు. బట్ అదే ప్రజా అవసరాల కొరకు ఏ విధంగా వినియోగపడుతుందో దానిపై దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. ఇది ఇదైతే ఇమీడియట్గా ఇది జరుగుతుంది. ఇది తర్వాత అందులో ఏం లొసుగులు ఉన్నాయో కూడా అవి కూడా తీయడం జరుగుతుంది. సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఎవరే కానీ చెప్పండి, నువ్వు ఎగువ ప్రాంతంకి వెళ్ళి వచ్చేటువంటి నీటి లభ్యత మనం పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ మన కొరత ఏర్పడ్డట్టయితే కింద దిగువకి వెళ్ళి తీసుకోవాలి. కానీ మనం పైన లభ్యత ఉన్నటువంటి నీటిని వినియోగించుకోకుండా కిందికెళ్ళి ముందుగా నీటిని వినియోగించుకోవాలని ప్రయత్నం చేయడం లోపలనే అసలు ఈ ఈ అనుమానాలకు తావు చేయడానికి కారణము నువ్వు పై నీటి లభ్యతను వినియోగించుకోకుండా నువ్వు దిగువకెళ్ళి నీటి వినియోగాన్ని ఆరంభింపచేయడంతోనే ఈ సమస్యలు ఉత్పన్నమైనాయి. మీకు మహారాష్ట్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందంలో మీకు దిగువ మేడిగడ్డ వద్ద వంద మీటర్ల ఎత్తుతో ఏదైతే బ్యారేజ్ నిర్మాణానికి మీరు అనుమతి పొందినమని చెప్పి పేర్కొంటున్నారో, పైన తుమ్మిడిహెట్టి వద్ద వన్ ఫార్టీ ఎయిట్ లెవెల్లో కూడా వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో కూడా నిర్మాణం చేసుకోవడానికి అనుమతి లభించింది. మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రెండింటికి ఆమోదం తెలిపింది. తుమ్మిడిహెట్టి వద్ద వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లెవెల్లో నిర్మాణం చేయడానికి ఆమోదం తెలిపింది. మీకు ఆ నీటి కొరత ఉన్నట్టయితే దిగువ రావడానికి కొరకు కూడా అనుమతి తెలిపింది. మీరు పైన వన్ ఫార్టీ ఎయిట్ మీటర్ లభ్యతను మనం వినియోగించుకోకుండా దానికి ఏదైతుందో ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు, మీకు ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు, తవ్విన కాలువలు వన్ ఫిఫ్టీ టూ మీటర్ను దృష్టిలో పెట్టుకుని తవ్విండ్రు. దాన్ని రీడిజైనింగ్ చేయాలి. తవ్విన కాలువలు one fifty two metre barrage లెవెల్ను దృష్టిలో పెట్టుకుని తవ్విన అనుకోండి, మనం one forty eight metre level పోతే నాలుగు మీటర్లు తగ్గుతుంది, కాలువ రీడిజైనింగ్ చేస్తుంది, మనకు అదనపు అక్విజిషన్ అవసరం పడది. కాలువలు మొత్తం తవ్వి రెడీమేడ్ ఉన్నాయి. ఇప్పుడు జైపూర్ వాగు లేస్తే మీకు సుందిళ్ల దాకా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది ఒక్క ఒక్క లిఫ్ట్తో. మేడిగడ్డ ఏదైతుందో మూడు లిఫ్ట్లు అవసరం పడుతుంది, మేడిగడ్డ మూడు లిఫ్ట్లు అవసరం పడుతున్నాయి. తుమ్మిడిహెట్టి ఒక లిఫ్ట్తో ఏదైతుందో మన లభ్యత ఉన్న నీటి మొత్తాన్ని ఎల్లంపల్లికి చేర్చుకునే అవకాశం ఉన్నది. ఎవరైనా ఏం ఆలోచన చేస్తారు? ముందు మనకు తక్కువ ఖర్చుతోని తక్కువ పెట్టుబడితోని ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసుకొని ఎక్కువ లభ్యత పొందే అవకాశాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. దాన్ని చేయకుంటే ఏదైతుందో దాన్ని నెగ్లెక్ట్ చేసి నువ్వు కిందికి రావడంతోనే ఈ అనుమానాలకు అన్నిటికీ తావిస్తుంది. మళ్ళీ అనుమానాలు తావిడే కారణం ఏంటి? నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టలేకపోవడం. నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టి ఉండి ఆ నీటి వినియోగాన్ని లభ్యత ఉన్నంత మేర వినియోగించి తదుపరి నువ్వు ఏ ఆలోచన చేసినా ఈ అనుమానాలకు దారి తీయకపోతుండు. ఈ అనుమానాలు తావీయడానికి కారణం ఏదైతుందో, గత ప్రభుత్వం నిర్ణయం అనేది ఏదైతుందో మన కొట్టొచ్చినట్టు తప్పు కనబడుతుంది కనబడుతుంది. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కూడా అదే చెప్తుంది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో స్వయంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. ఎన్డిఎస్ఏ రిపోర్టుతోనే దానిపై ఆధారపడి నిర్ణయం తీసుకుంటుండ్రు.
నీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా నేను. నీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా గత ప్రభుత్వం ఏ తుమ్మిడిహట్టి నిర్లక్ష్యం చేసిందో మనం జాప్యం చేయకుండా మనం ఆ తుమ్మిడిహట్టి నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తూ ఆ తుమ్మిడిహట్టి నిర్మాణాన్ని తక్షణమే చేపట్టాలి. Seasons have gone already, two seasons seasons have gone. ఇప్పటికైనా మీరు ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో ఇప్పుడు మీరు ఇవాళ we are already in September, మనం తక్షణమే కట్టేది ఆరంభం చేయగలిగినట్టయితే అట్లీస్ట్ ఈ సమ్మర్లో కొంత మనం పని చేసుకునే అవకాశం వస్తుంది. ఆ ఉన్న నీటి లభ్యతను మనము కాలువల రీడిజైనింగ్తో ఏదైతుందో చేపూరు వాగు ద్వారా సుందిళ్ళ దాకా పట్టుకొస్తే ఆ బ్యారేజ్ కూడా నిర్మాణం చేయబోయే ఏమైనా మరమ్మతులు అవసరం పడితే చేయవచ్చు. సుందిళ్ళకి సుందిళ్ళకి ఏమైనా మరమ్మతులు అవసరం పడితే చేయవచ్చు. ఆడ లిఫ్ట్ కూడా సిద్ధంగా ఉన్నది. అంతా మీకు నేను చెప్తున్నా కదనే, ఇప్పుడు ఒక పదివేల కోట్ల లోపుతోని మ్యాక్సిమం ఇలా పదివేల కోట్ల లోపుతోని తుమ్మిడిహట్టి నుండి ఏదైతుందో బ్యారేజ్ నిర్మాణం చేసుకొని నీటిని ఎల్లంపల్లి మళ్లింపు చేసుకునే అవకాశం ఉన్నదన్న.